पल्लवी आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नासिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करे టెస్ట్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ తీసుకోవడం జరుగు వాళ్ళకి కావాల్సినటువంటి శాంపిల్స్ తీసుకోవడం జరుగుతుంది అందరూ కూడా ఎవరు కూడా మిస్ కాకుండా వాళ్ళ ఇకపోతే ఫర్దర్గా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మీ మీ స్టేషన్లలో మా స్టేషన్లలో దీనికి రెక్టిఫై చేయాలి ఏం చేయాలి అంటే చెప్తారు అంటే లాస్ట్ టైం నాకు గుర్తుంది అంటే వన్ ఇయర్ బ్యాక్ కూడా మనం పెట్టాము అప్పుడు కూడా ఐ థింక్ తారక్ రామవరావు వాళ్ళు కూడా ముందు ముందు వచ్చారు అప్పుడు కూడా ఒక హోమ్ కి సమ్ హార్ట్ వాల్వ్ ఇష్యూ తెలిసిపోయింది అతనికి సమ్ ఇష్యూ ఉంటాయి దాని తర్వాత అతను సర్జరీ చేయించారు సో ఇది అంటే హెల్త్ చెకప్ మనం రెగ్యులర్గా ఎవ్రీ వన్ ఇయర్ ఆఫ్టర్ ఫోర్టీ ఇయర్స్ ఫోర్టీ ఇయర్స్ దాటిన తర్వాత మనం ప్రతి సంవత్సరం ఒక ఫుల్ బాడీ హెల్త్ చెకప్ చేస్తే మరి ముందు తెలిసిపోతుంది ఏమేమి అవుతుంది సో దానికి మీరు అందరు ఇప్పుడు లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది సమ్ త్రీ హండ్రెడ్ మెంబర్ వచ్చారు మిగిలిన త్రీ హండ్రెడ్ మెంబర్స్కి మనం బలవంతంగా ఒకరొకరికి నామినేట్ చేసి మీ డ్యూటీ మీరు రోజు ఉంది రండి సరిగ్గా ఇది మీ కోసం మీ వెల్ఫేర్ కోసం ఉంది సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇది వాడాలి హండ్రెడ్ పర్సెంట్ వాడుకుంటే మీకు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి మీకు ఎల్ఎఫ్టీలో ఏమేమి ఇష్యూస్ వచ్చినాయి లీవర్ ఏది ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళు మందు కూడా చెప్తారు తీసుకోవాలి ఈ డైట్ లైఫ్ చేంజెస్ ఇది చేయాలి నిన్న కూడా మనం ఒక ఎక్స్పెరిమెంట్లో హైదరాబాద్ నుండి ఒక న్యూట్రిషనిస్ట్ రమ్మని చెప్పాము నిన్న ఐ థింక్ సిర్సిల్ ఆటే డిస్ట్రిక్ట్ గార్డ్ వాళ్ళతో మాట్లాడారు వాళ్ళు సో దానిలో కూడా దాని తర్వాత నాకు ఆమె చెప్పింది సార్ ఇది ఇది ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళు ఇట్లా ఇట్లా చేసుకున్నారు సో దానికోసం కూడా ఒక ప్లాన్ చేస్తున్నాము మనం మేబీ వన్ మంత్లో ఆ ప్లాన్ కూడా రెడీ అవుతుంది సో దట్ మన పోలీస్ వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది ఆ లైఫ్ స్టైల్లో ఆ చేంజ్ చేయడానికి అంత ఈజీ లేదు బట్ అట్లీస్ట్ మనం మనం ఫుడ్ హ్యాబిట్స్తో ఏమేమి చేంజ్ చేయొచ్చు అదే వన్ మంత్ తర్వాత ఏమైనా ప్లాన్ చేస్తున్నాము వన్ మంత్ ఆ ప్రొసీజర్కి పడుతుంది అది యాప్ లాగా ఉంటుంది మీ ఫోన్లో మీకు చెప్తుంది ఏమేమి చేయాలి ఏమేమి తినాలి ఎట్లా తిన్నారు ఇంకా ఎంత తిన్నారు ఇంకా ఎంత మిగిలింది అట్లా వాళ్ళ ప్రిపేర్ చేస్తున్నారు మీ అందరి కోసం సో అది కూడా వాడాలి సో హెల్త్ హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి ఇప్పుడు మనం యోగా పెడుతున్నాము సాటర్డే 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 కాకుండా కూడా ప్రతిరోజు కూడా మీరు చేయొచ్చు అప్పుడప్పుడు మనం పరేడ్ పెడతాము పరేడ్ కూడా మీరు పోలీస్ స్టేషన్లో ఓకే పరేడ్ కాకుండా రన్నింగ్ జాగింగ్ వాకింగ్ ఏమైనా మీరు ప్రతిరోజు చేస్తే మీ హెల్త్ మంచిగా ఉంటుంది ఇప్పుడు కొంతమంది డిఎస్పీస్ ఉన్నారు ఫిట్ ఉన్నారు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్లో కూడా ఫిట్ ఉన్నారు మీరు అందరు కూడా అదే వయసులో అట్లా ఉండాలి అది కోరుకుంటున్నాను దానికోసం మీరు ఎప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టకపోతే ఇట్ వోంట్ బి గుడ్ సో ఫస్ట్ ఆఫ్ అగైన్ మళ్ళీ వీళ్ళందరూ కి నా సైడ్ నుండి టీం నుండి మళ్ళీ థ్యాంక్ యూ మీరు అందరు వచ్చారు సో ఈ లాస్ట్ టైం కూడా ఐ థింక్ మనం ఒక్క రోజు చేసాము కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది ఏనా సో అందువల్ల ఈసారి మనం హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ సెవెంటీ సెవెంటీ ఎయిటీ ఎయిటీ మెంబర్స్ చేసి పంపిస్తాము సో దట్ రిపోర్ట్స్ కూడా మిస్ మ్యాచ్ కాదు अंदर की रिपोर्ट्स वो प्लीज़ यूट् दोज रिपर्ट्स इंका इंकोक रिक्वेस्टे कर्जिस्ट प्लीज अरे कर्यलजिस्ट ले सो कर्यजिस्ट टू डी इको थ्री डी इक्वे थ्री डी इक्वे बेस्ट सो प्लीज़ का डॉक्टर गार्मानी मीन तो सर सो दट टू डी इको वील की ना